అమ్మా చేయండి అమ్మా, నేను మధుసూదన్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీ చేయండి అమ్మా. ఏమ్మా చెప్పండి,
రామన్ రామన్
చెప్పండి అందరికీ కాంగ్రెస్ పార్టీ చేయండి, తప్పకుండా చేయండి. అర్థం మీరే చేయాలి, గట్టి చేయాలి, తప్పకుండా సాయం చేయండి. చేయండి అమ్మా, హస్తం గుర్తుకు. మీ మహిళలు కాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి లక్ష రూపాయలు అకౌంట్లోకి వేస్తుందమ్మా. సిలిండర్ ఐదు వందలకే ఇస్తుంది, రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తుందమ్మా రైతులకు. తప్పకుండా సాయం చేయండి అమ్మా. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు చేయండి అమ్మా, తప్పకుండా సాయం చేయండి, చేయండి అమ్మా. రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండేది అప్పుడు మీకు రెండు వేల నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ నేనమ్మా, తప్పకుండా సాయం చేయండి అమ్మా. అందరికీ పట్టాలు ఇచ్చి ఇండ్లు ఇచ్చింది, కట్టించింది అన్ని. ఇప్పుడు కూడా ఇల్లు లేని వాళ్ళకందరికీ ఐదు లక్షల రూపాయలు రుణం ఇచ్చి, ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కట్టిస్తుంది. ఉచిత రుణమాఫీ చేస్తుంది రెండు లక్షలు రైతులకు అందరికీ. నన్నూరు రూపాయలకే నన్నూరు రూపాయలు ఇస్తుంది ఉపాధి హామీ, సిలిండర్ ఐదు వందలకి ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేలు చేస్తుందన్న ఆలోచించుకోండి. రైతులకు కానీ పేదలకు కానీ కాంగ్రెస్ పార్టీనే అండగా ఉండేది. నాకు ఏంటన్నా ఓటు హస్తం గుర్తుకు వస్తుందమ్మా.
ఏం లేదా?
తప్పకుండా ఇంతకు ముందంతా ఉచిత
చెప్పు.
నాటికి నేటికి ఇంకే నాటికి కూడా తరగనది కరగనది ఈ కాంగ్రెస్ పార్టీ.
ఇండ్లు కట్టించింది ఇందిరమ్మ రెండు వేల నాలుగులో ఇందిరమ్మ కాలనీ అని చెప్పి అప్పుడు ఎన్ని ఇస్తారు, చాలా ఇండ్లు ఇచ్చింది అప్పుడు కాలనీలో.
నలభై సంవత్సరాల మీదుగా ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూతో మొదలయ్యి ఈ పొద్దు ఇందిరాగాంధీ నుంచి, మేనకా గాంధీ నుంచి, రాజీవ్ గాంధీ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము చెరగనిది, తరగనిది, కరగనిది.
అంతగా అప్పుడు రెండు వేల నాలుగులో ఇచ్చిండేది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నేనమ్మా. అప్పుడు ఉచిత విద్యుత్ ఇచ్చింది, రుణమాఫీ చేసింది. ఇప్పుడు కూడా రుణమాఫీ రెండు లక్షలు రుణమాఫీ చేస్తారమ్మా. సిలిండర్ ఐదు వందలకి ఇస్తారు, తప్పకుండా సాయం చేయండి.
కానీ మేము రాజకీయ పార్టీల్లో అత్యున్నతమైనది. కానీ ఇవన్నీ మధ్యలో వచ్చి మధ్యలో పోయేవి.
అಣ್ಣ మధుసూదన్ రెడ్డికి ఓటు అంటే
స్థిరంగా ఉండేది ఒక కాంగ్రెస్ ఒకటే.
రాజశేఖర్ బిడ్డ వైఎస్ షర్మిల గారు.
అందుకోసం మనం చేయాల్సింది కాంగ్రెస్కే చేయాల. వాళ్ళు స్థిరమైన పార్టీ కాబట్టి దేశంలో నేషనల్ పార్టీ అది ఒకటి ఫస్ట్ పుట్టిందే కాంగ్రెస్. కాబట్టి మనము ఏనాటికి కూడా మార్పు కాకున్నట్ల మనం భారతదేశం యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసమన్నా కాంగ్రెస్ పార్టీని మనము చేపట్టాల. ప్రతి కులము, ప్రతి తలము, ప్రతి చోట కూడా కాంగ్రెస్సే ఉండాల.
మధుసూదన్ రెడ్డి.
అయింది. జై హింద్.
మే పదమూడున జరగబోయే ఎన్నికల సందర్భంగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రచారానికి వెళ్తున్న సందర్భంగా ప్రతి గ్రామంలోనూ
చేస్తాను ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉండు.
వృద్ధులు, రైతులు, మరి మహిళలు, యువకులు అందరూ ఘన స్వాగతం తెలుగు చెప్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనే మరి అభిప్రాయం ప్రతి ఒక్కరిలోనూ వ్యక్తం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మాకు మేలు జరిగింది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మాకు మేలు జరిగింది. కాంగ్రెస్ పార్టీని ఆ రోజు పేదలకు కానీ మరి ఉచిత విద్యుత్ కానీ, రుణమాఫీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి మరి అందరికీ మరి పెన్షన్లు కానీ, ప్రతి ఒక్కరికి పెన్షన్లు కానీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ధరలన్నీ అదుపులో ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ మూడు వందలకు రెండు నాలుగు వందలకే వచ్చేది. మరి పెట్రోల్ డీజిల్ నలభై రూపాయలు యాభై రూపాయలు ఉండేది. ఈ రోజు పెట్రోల్ డీజిల్ నూరు రూపాయలకు పెరిగిపోయింది. గ్యాస్ సిలిండర్ పదకొండు వందలు వెయ్యి రూపాయలకు పెరిగిపోయింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు మేలు జరుగుతుంది, మాకు రుణమాఫీ చేస్తుంది. అప్పటికి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ చిన్న సందర్భంగా కూడా కరెంటు బకాయిలు అనేక అనే లక్షల లక్షల రూపాయలు అందరికీ రైతులకు రుణమాఫీ చేసింది ఆ రోజు. అదే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరోసారి రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. పక్కన కర్ణాటకలోను తెలంగాణలోను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటా ఉంది. మేము కాంగ్రెస్ పార్టీ అయితేనే మాకు మేలు తెలుస్తుంది, పేదలకు మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుందని చెప్పి ఈరోజు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే డ్వాక్రా మహిళలకు మరి రుణాలు లేని వడ్డీ లేని రుణాలు ఇస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఈ రోజు నన్ను రూపాయలు ఇస్తామని చెప్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రతి మహిళకు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు, మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి సంవత్సరము లక్ష రూపాయలు వేస్తామని చెప్పి చెప్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చిన వాగ్దాన్ని నిలబెట్టుకుంటుంది. మరి గతంలో ఉన్న ఈ రెండు పార్టీలు కేవలం సంక్షేమ పథకాలంటే చెప్పి అభివృద్ధిని లేకుండా చేస్తున్నాయి. మరి ఈ రెండు పార్టీల కార్య నాయకులు ఎమ్మెల్యేలుగా గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా వస్తున్నారు, పోతున్నారు. కానీ ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి, ఏ ఒక్కరికి పేదలకు సహాయం చేయలేని పరిస్థితి. వాళ్ళు ఒకరైతే అందుబాటులో ఉండరు, ఇంకొక ఆయన అందుబాటులో ఉన్న ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు రాడు. కాబట్టి కొక్క కొత్త వ్యక్తి మరి గత ముప్పై సంవత్సరాలుగా నేను నన్ను నేను కూడా సుపరిచితుడే అని చెప్పి అందరూ నాకు ఘన స్వాగతం తెలుపుతూ కాంగ్రెస్ పార్టీని నీకు ఓటు వేసి తప్పకుండా గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నాకు నమ్మకం ఉంది, ఉరవకొండ నియోజక ప్రజలు నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, ఈ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదిస్తారని చెప్పి నేను కోరు నాకు నమ్మకం ఉంది.